ఒక డిబేట్ మహేశ్వర్ గారు చేశాడు ఎంత దారుణంగా చేశాడంటే ఒక మహిళ అని కూడా చూడకుండా ఆ ముంబై నటి గురించి ఎవరైతే ఆవిడ ఉన్నాడో ఆవిడ పైన అనేక ఆరోపణలు డైరెక్ట్గా ఏమన్నాడంటే ఆవిడికి వ్యభిచారం చేసే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి ఆవిడ క్యారెక్టర్ లాంటిది బ్లాక్ బ్లాక్మెయిల్ చేసుకుంటుంది డబ్బులు తీసుకుంటుంది ఇలాంటి మాటలు మాట నన్ను ఒకటే అడుగుతున్నాను వేసాడు నా నువ్వు మంచిగా తున్నపోతున్నా క్లారిటీగా చెప్పి నీ నీ దగ్గర ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావు అసలు మన దగ్గర ఆధారాలు ఉండాలి కదా మనం ఏదైనా మాట్లాడితే ఆయన తీసుకొచ్చేటారు కుక్కలు ఇచ్చేసారు ఏం జరిగిందో చెప్పండి అంటే రెండు వేల తొమ్మిది నుంచి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది తక్కువ లెక్కితే కోటి నలభై లక్షల రూపాయలు కోటి ముప్పై లక్షల రూపాయలు నేను అవి ఇచ్చేసాను చెప్తాడు అసలు కోటి ముప్పై లక్షల రూపాయలు నువ్వు అంత తప్పు ఏం చేసావు ఏదో ఒక ఎవిడెన్స్ ఉంటుంది కదా ఏదో ఒక ఎవిడెన్స్ లేకుండా నువ్వు ఏదో పెద్ద తప్పు చేయకుండా నువ్వు కోట్ల కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చావు ఆవిడికి దాని గురించి మాట్లాడే దానికి సమాధానాలు చెప్పడం ఆవిడ క్యారెక్టర్ని ఇలా సాక్షిలో కూర్చొని పైగా ఒక జర్నలిస్ట్ నిజంగా మీరు జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి సిగ్గేదండి మాకు అంత వయసు వచ్చిన తర్వాత మీకు ఏం పోయగలవు మాకు అర్థం కాట్లా కాదేశ్వర నాకు తెలియగలుగుతా మీ ఇంట్లో అయితే మీ ఇంట్లో మహిళలు అయితే నువ్వు అదే సాక్షిలో కూర్చొని మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా డైరెక్ట్గా వ్యంచార గృహాలతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి నేను మాట్లాడగలుగుతావా కొన్ని ఎవడన్నా అంటే ఎలా ఉంటుంది మీ కుటుంబ సభ్యులను ఉద్దేశించి అవే మాటలు మాట్లాడితే నీకేమనిపిస్తుంది సిగ్గు వదిలేశారండి విద్యాసాగర్ మాటల్లో ఎవరైతే కుక్కలు విద్యాసాగర్ ఉన్నాడో ఆయన మాటల్లో క్లియర్గా తెలిసిపోతుంది ఆయన చెప్పిన మాట ఎక్కడా పొందడం లేదు నేను వస్తాను ఒక మాట మాట్లాడుతున్నాను ఒకసారి నేను రెండు వేల తొమ్మిది నుంచి డబ్బులు ఇచ్చాను అంటాడు ఒకసారి నన్ను బ్లాక్మెయిల్ చేశాడు అని చెప్పేస్తాను అంటాడు ఏ కారణం లేకుండా ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారా నువ్వు ఎందుకు డబ్బులు ఇచ్చావా చిన్నపిల్లవాడువా నువ్వు చిన్న పిల్లవాడు అయితే కాదు నేను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడానికి నువ్వంత అమాయకుడి కూడా కాదు ఒక మహిళని వాళ్ళ కుటుంబ సభ్యుని ముంబై నుంచి కిడ్నాప్ చేసి తీసుకోవచ్చు ఇక్కడ పైగా ఇక్కడికి వచ్చి పత్తి కూరలా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారా ఎఫ్ఐఆర్లో అంత నమోదు చేశారు మీరు ఐదు లక్షలే కదా మరి ఇక్కడ చెప్తున్న కోర్టు ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన ఐదు లక్షల రూపాయలకి ఏమైనా సంబంధం ఉందా సంబంధం లేదు సరే వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు అనుకుందాం మీరు చెప్పిన వాస్తవం అనుకుందాం అబ్బా వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు నువ్వేం చేసావు అసలా నువ్వేం చేసి ఉంటే నేను బ్లాక్మెయిల్ చేసి ఉంటావు చిన్న లాజిక్ ఆలోచించు నువ్వు ఏదో ఒక పెద్ద తప్పు చేసి ఉంటేనే కదా నువ్వు లక్ష లక్ష రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు నువ్వు వాళ్ళకి ఇచ్చుంటావు నువ్వు చేసిన తప్పు ఏంటో చెప్పట్లా ఊరికే బ్లాక్మెయిల్ చేస్తారా నిన్ను నన్ను చేస్తారా ఇంకెవరు లేరా చేయడానికి అందరే చేయాలి కదా అలా బ్లాక్మెయిల్ చేయాల్సి ఉంటు చేయాల్సి వస్తే కనుక అందరే చేస్తారు కదా ఎందుకు చేయట్లేదు అందరిని ఎందుకు చేయట్లేదు నేను ఎందుకు చేశారు నువ్వేదో తప్పు చేసావు ఏదో ఒక పని చేయకుండా ఉండగా ఒకవేళ మీరు అనుకున్నట్టు ఆ నిజంగా బ్లాక్మెయిల్ చేసి ఉంటే కనుక నువ్వు అంతకు మించిన పెద్ద తప్పు ఏదో చేసి ఉంటేనే కదా బ్లాక్మెయిల్ చేసేది మీరు జర్నలిస్ట్లా నువ్వు ఒకడు ఆ కేఎస్ ప్రసాద్ ఒకడు పైగా మీతో పాటు ఒక మహిళ మీరంతా కూర్చొని సాటి మహిళని కూడా చూడకుండా అంటే ఆ ప్యానల్లో ఆ డిబేట్లో ఒక మహిళ కూడా ఉంది మీరు ఆ డిబేట్లో పాల్గొని ఆవిడ క్యారెక్టర్ గురించి ఆవిడ డైరెక్ట్గా వ్యభిచారం చేస్తుందని చెప్పేసి మాట్లాడేస్తున్నారు ఎవరు కడుపు ఆనందనే మాటలు కాదు అయ్యి నిజంగా మనుషులన్న చూస్తే మగం తుపక్కు నిమ్మేస్తారు దిగజారిపోయారు ఇంకేమైనా మాట్లాడుతున్నా కూడా భారత గురించి మాట్లాడాలి ఎందుకంటే సాక్షి పత్రిక అవే సాక్షి టీవీ కూడా అవదే కాబట్టి అసలు ఏం పని ప్రభుత్వ పెద్దలకి ఏం పని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంచాల్సిన పని ఉందా తీసుకొచ్చారు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కేసు పెట్టకుండా వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడా పెట్టాల్సిన అవసరం ఏముంది ప్రభుత్వ పెద్దల అనుమతులతో కాదా పైగా మాట్లాడుతూ సజ్జరాం కృష్ణారెడ్డి ఏమైనా మాట్లాడతాడు వాళ్ళ నా పరువుకి భంగం కలిగించారు అందుకని చెప్పేసి అని పరువు నష్టం దా వేస్తాను నేను ఈనాడు పత్రికకి అలాగే వాళ్ళరామయ్య గారికి నోటీసులు పంపిస్తాడంట సిగ్గి అనిపించట్లా చేసిందేలా పని పైగా దాన్ని కవర్ చేసుకోవడం ఒకటి నీ హయాంలో చెయ్యని అరాచకాలు అంటూ లేవు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా సజ్జల రామకృష్ణారెడ్డి చెయ్యని అరాచకాలు లేవు అన్ని ఇల్లీగల్ వ్యాపారాలు ఇలాంటి దందాల సెటిల్మెంట్ ఒకటేనా కాదు ఈ కుక్కల విద్యాసాగర్ ఏదో వచ్చిందని చెప్పేసి బయటకు వచ్చింది ఇది ఒకటే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటాడు ఒకటి రెండు కాదు ఆ ఈశ్వర్ గారు అడుగుతున్నాడు ఆయన సమాధానం చెప్తున్నాడు ఆయన సమాధానం క్లియర్గా తెలిసిపోతుంది ఇప్పుడు నుంచి కాదు సరే రెండు వేల తొమ్మిది నుంచి ఎన్ని ఇంటి మించి పదిహేను ఏళ్ళు కదా పదిహేను ఏళ్ళు బట్టి బ్లాక్మెయిల్ చేసుకుంటా పోతే నువ్వు డబ్బులు ఇచ్చుకుంటా పోయావా అసలు నువ్వు చేసిన ఏంటి అంత పెద్ద తప్పు ఏం చేసావు ఇవాళ రేపు బ్లాక్మెయిల్ ఎవరిలో ఉండట్లేదే మన మన గుట్టు వాళ్ళ దగ్గర లేకుండా ఏదో బలమైన గుట్టు వాళ్ళకి ఇచ్చి ఉంటేనే మనం దొరికేసి ఉంటేనే మనం భయపడాలి లేకపోతే మనం భయపడాల్సిన అవసరమే లేదు సిగ్గెన్ పెట్టిందా పదిహేను నెలల పాటు బ్లాక్మెయిల్ చేస్తారు మిమ్మల్ని మీ ఇద్దరికి ఏ సంబంధాలు లేవా ఉన్నాయో లేవో వాళ్ళు మీరు అది మీ పర్సనల్ విషయం ఇక్కడ ఏంటి ఐపీఎస్ అధికారులు ముంబై వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ హెడ్ క్వార్టర్లోకి పెట్టి నలభై రోజులు ఇబ్బంది పెడతారా వాళ్ళు రోజులు ఇక్కడే ఉంచుతారా ఎఫ్ఐఆర్ కట్టరా మీ ఇష్టాను సార్ మా హాయ్ బ్రో వాచ్ ప్రైమ్ నుండి బయట చూస్తా బ్రేవ్ అయిపోయిన తర్వాత చూస్తా అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఏం చెప్పినా చెల్లిపోద్ది ప్రజలు నమ్ముతారు ప్రజలు చూస్తారు కదా మనకు ఒక సపరేట్గా ఒక బ్యాచ్ ఉంది మనం చెప్పిందే వేదం అని చెప్పేసి అనుకుంటారు కనీసం ఒకసారి కాకపోతే ఒక్కసారైనా సరే మనం విమర్శ చేసేది ఒక మహిళ పైన మనకే కుటుంబ సభ్యులు ఉన్నారు అని ఇంగిత జ్ఞానం లేదు నోటికి ఎంత వస్తే అంత అలాగే ఏమంటాడంటే ఒక దగ్గర ఏంటంటే నిన్న నిన్న డిబేట్లో ఆవిడ అన్నం గురించి ఆవిడ వయసు గురించి నీకేం సంబంధం అయ్యా వాళ్ళ వయసు గురించి నీకేం సంబంధం పైగా ఆవిడ పాస్పోర్ట్లో పేరు ఎలా ఉందంటాడో ఆ ఆధార్ కార్డులో పేరు ఎలా ఉందంటాడో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ మీ దగ్గరికి ఎలా ఆ ఆధార్ కార్డు డీటెయిల్స్ లేదంటే ఆ పాస్పోర్ట్లో ఉన్న పేరు ఆ పాస్పోర్ట్ డీటెయిల్స్ మీ చేతికి కూర్చుని అసలు ఎలా ఎలా సాధ్యపడింది అది మీ చేతికి ఏ విధంగా వచ్చింది అసలు దానికి సమాధానాలు ఉండవు వీళ్ళు జర్నలిస్టులు పైగా చెప్పుకోవడానికి సిగ్గునిపించట్లా చదువుకోవాలి అసలు నువ్వేమైనా జర్నలిస్ట్ విలువలు నేర్పలేదు మీకు ఆడపిల్లల పైన మహిళలపైన ఇలాంటి కామెంట్స్ చేయడానికి కొంచెం అని సిగ్గనిపించట్లే అసలు నిజంగా నాకైతే మీ ముఖానికి కాంటే చుమ్మేయాలనిపిస్తుంది నువ్వు కానీ రామకృష్ణారెడ్డి కానీ తప్పే ఉంది సొంత చెల్లి షర్మిల షర్మిలా కట్టుకున్న చీరపైనే కామెంట్ చేసిన పార్టీ మీది అలాంటి వ్యక్తులు మీరు